అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పేపర్లో ఒక అమ్మాయి కష్టపడి చదువుకొని ఎంత మంచి పొజిషన్కి వచ్చిందో చదివానండి. నాకు చాలా బాగా అనిపించింది. దానిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కొంతమందికి ఆటలంటే చాలా ఇష్టం, కొంతమందికి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, అట్లా ఇట్లా రకరకాల ఇష్టాలు ఉంటాయి కదా. ఆ అమ్మాయికి మాత్రం చదువు అంటే చాలా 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 ఇష్టం అనమాట. తన కుటుంబాన్ని పోషించడానికి అనేక రకాల కష్టాలు పడ్డప్పటికీ ఎక్కడా కూడా చదువును మాత్రం ఆ అమ్మాయి ఆపలేదనమాట. తనకున్నటువంటి నిద్రని, సరదాలు అన్నిటినీ త్యాగం చేసి చదువే తన ప్రపంచం అనుకునింది. ఏ సంస్థలో అయితే అమ్మాయి సాధారణ ఉద్యోగిగా చేరిందో ఇప్పుడు ఆ సంస్థలోనే హెచ్ఆర్ అసిస్టెంట్ మేనేజర్గా పదోన్నతిని పొందింది. ఆమె ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి ఎంతో స్ఫూర్తిదాయకంగా చెప్పుకోవచ్చు. అందువల్లే నేను ఆమె గురించి మీకు చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. ఆ అమ్మాయి అమ్మా నాన్నలకు అమ్మాయిని చదివించేటటువంటి స్తోమత లేదు. ఆ కుటుంబాన్ని పోషించేటటువంటి పరిస్థితి కూడా అంతంత మాత్రమే. అందువల్ల ఆ అమ్మాయి ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి కూడా ఉద్యోగం చేయాల్సి వచ్చింది. ఉద్యోగం చేస్తున్నాను కదా అని చెప్పి ఆ అమ్మాయి ఏం చదువుని త్యాగం చేయలేదు. ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూనే చదువుకుంటూ ఉంది. అందువల్లే ఆ అమ్మాయి ఈరోజు ఇంత పొజిషన్కి రాగలిగింది. వాళ్ళ నాన్న ఒక చిన్న ప్రైవేట్ సంస్థలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసేవాళ్ళు. వాళ్ళ అమ్మేమో హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉండేదనమాట. చాలామందికి చిన్నప్పటి నుంచి చదువు, డ్యాన్సు ఇలాంటివి ఇష్టం ఉంటాయి. కానీ ఆ అమ్మాయికి చదువు అన్నా డ్యాన్స్ అన్నా కూడా చాలా చాలా ఇష్టం అంట. ఆ అమ్మాయి ఆసక్తిని గమనించి వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా చదివించాలి, డ్యాన్స్లో బాగా ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారు. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కాబట్టి వాళ్ళు 10వ తరగతి వరకు ఆ అమ్మాయిని ఒక గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ చేపిద్దాము అంటే ఫీజులు చూస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల వాళ్ళకి అమ్మ ఇంకా నిన్ను చదివించే స్తోమత మాకు లేదు తల్లి అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. మానేయమని చెప్పడం వాళ్ళకి ఏమంత ఇష్టం లేదు. కానీ వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక మానేయమని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. అందువల్ల అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకొని, అమ్మ మీరేం బాధపడకండి, నేను ఒక చిన్న ఏదో ఒకటి పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ చదువుకుంటానులే అని చెప్పిందనమాట. అమ్మాయి ఒక చిన్న షాప్లో సహాయకురాలుగా పార్ట్ టైం ఉద్యోగం చేరింది. చాలా తక్కువ జీతమే వచ్చేది. ఆ వచ్చిన తక్కువ జీతంని తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చేది. దాంతోనే వాళ్ళ ముగ్గురు తిని బ్రతికేటటువంటి వాళ్ళు. కనీసం నోటు పుస్తకాలకు కూడా అమ్మాయి దగ్గర డబ్బులు ఉండేవి కాదు. చాలా కష్టం పడుతూ వచ్చిందనమాట. తర్వాత కాలేజీలో ఏ చిన్న పోటీలు జరిగినప్పటికీ దాంట్లో అమ్మాయి పార్టిసిపేట్ చేసేది. అందులోనే ఎక్కువగా డబ్బులు వచ్చేటటువంటి పోటీల్లోనే పార్టిసిపేట్ చేసేది. దాంట్లో ఆ వచ్చిన డబ్బుల్లో తనకి అవసరమైనటువంటి పుస్తకాలు తన చదువుకు ఉపయోగించుకొని మిగతావి వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చేసేదనమాట. ఆ విధంగా ఎంత చేస్తున్నప్పటికీ ఇంట్లో చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ నాన్నకు కూడా రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంది. ఇంకేం చేయాలో అర్థం కాక ఆ అమ్మాయి ఒక 2000 రూపాయలు వచ్చేటటువంటి ఒక చిన్న ఉద్యోగాన్ని ఎత్తుక్కునిందనమాట. ఆ తర్వాత అమ్మాయి ఉదయం 7 గంటలకే కాలేజీకి వెళ్ళిపోతూ మధ్యాహ్నం వరకు కాలేజీలో ఉంటూ తర్వాత మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 8 దాకా ఆ 2000 రూపాయలు వచ్చేటటువంటి ఉద్యోగం చేస్తూ చదువుకుంటూ ఉండేది. కాలేజీ వాళ్ళని కూడా తన ఆర్థిక పరిస్థితిని చెప్పి పర్మిషన్ అడిగింది. దానికోసం కాలేజీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారనమాట. ఆ విధంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తూ చదువుకుంటూ ఆ ఇంటర్మీడియట్ని కూడా కంప్లీట్ చేసేసింది. ఆ తర్వాత అమ్మాయి డిగ్రీలో చేరింది. డిగ్రీలో చేరినప్పుడు ఆ అమ్మాయి అవసరాలు ఇంకా ఇంకా ఎక్కువ పెరుగుతూ వచ్చాయన్నమాట. ఇక ఏం చేయాలో తెలియటం లేదు. వాళ్ళమ్మ బయటికి వెళ్ళి పని చేసుకొని సంపాదించుకొచ్చే అంత ఇది లేదు. ఇకపోతే వాళ్ళ నాన్న చూస్తే ఏమో అనారోగ్యంతో బాధపడుతున్నాడు. చదువు ఆపాలంటే అమ్మాయికి మనసు ఒప్పుకోవడం లేదు. చదువు అంటే ఆల్రెడీ తన అమ్మాయికి చాలా ఇష్టం కాబట్టి బాగా చదువుకోవాలని మాత్రమే ఉండేది. కాబట్టి ఏం చేయాలని బాగా ఆలోచించింది. ఆలోచించి ఒక కాలేజీలో జాయిన్ అయ్యి అక్కడ తన పరిస్థితిని అంతా చెప్పుకునిందనమాట. ఆ కాలేజీ వాళ్ళు కూడా సరే అమ్మా, నువ్వు 75%తో హాజరుంటే సరిపోతుంది కదా, నువ్వు ఆ విధంగా పని చేసుకుంటానే చదువుకో అమ్మా అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత అమ్మాయి ఒక బ్రాండ్ ఫ్యాక్టరీ అనేటటువంటి ఒక కంపెనీ దగ్గరికి వెళ్ళి ఆ ఉద్యోగాలు ఉన్నాయని పేపర్ ప్రకటన రావడంతో ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళిందనమాట. ఆ ఇంటర్వ్యూలో అమ్మా నువ్వు నీ డిగ్రీ పూర్తిగా లేదు కదా తల్లి, నువ్వు ఎలా ఈ జాబ్ చేస్తావు అని అంటే చదువుకుంటూ చేస్తాను సార్ అని చెప్పి వాళ్ళకి చెప్పింది. వాళ్ళు చదువుకుంటూ ఇలా రెండు మేనేజ్ చేస్తావమ్మా, కష్టం కదా అని చెప్పి వాళ్ళు అన్నారనమాట. అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి యొక్క పరిస్థితిని తెలియజేసి సార్ షిఫ్ట్ పద్ధతిలో నేను చేస్తాను అని చెప్పి బ్రతిమలాడుకుందనమాట. అప్పుడు అధికారులు వాళ్ళ పేద పరిస్థితిని అర్థం చేసుకొని ఒప్పుకున్నారనమాట. 8,500 రూపాయలతోటి ఆ అమ్మాయి ఆ జాబ్లో జాయిన్ అయింది. ఫస్ట్ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా చేరింది. ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు కాలేజీకి వెళ్ళేది. మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 9 గంటల వరకు ఆ ఉద్యోగం చేస్తూ ఉండేది. 3 ఏళ్ల పాటు ఆ ఉద్యోగం చేస్తూ ఒక పక్క చదువుకుంటూ ఉండేదనమాట. ఈ విధంగా డిగ్రీ పూర్తయ్యేసరికి ఆ ఇంటి అవసరాలు కూడా ఆ అమ్మాయికి పెరిగిపోతూ వాళ్ళ నాన్న ఆరోగ్యం కూడా రోజు రోజుకు క్షీణించసాగిపోతూ ఉండేదనమాట. అయితే అమ్మ వాళ్ళు ఏదైనా ఒకటే చేయి తల్లి అని చెప్పి చెప్తే ఆ అమ్మాయి వినలేదనమాట. లేదమ్మా నేను రెండు మేనేజ్ చేస్తాను, మీరేం దిగులు పడద్దు అని చెప్పి చెప్పారనమాట. తర్వాత ఆ అమ్మాయికి కూడా హెల్త్ బాగలేకుండా రావడంతో సార్ వాళ్ళ అమ్మ వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. అప్పుడు వాళ్ళ పనిచేసేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ చేయలేను సార్ అని చెప్తే పర్లేదమ్మా నువ్వు హాఫ్ షిఫ్ట్ చేయి తల్లి అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. ఆ విధంగా హాఫ్ షిఫ్ట్ చేస్తూనే ఆ అమ్మాయి బీకామ్ని కంప్లీట్ చేసుకుందనమాట. అప్పుడు ఆ బ్రాండ్ ఫ్యాక్టరీలో చేరేటప్పుడే అక్కడ ఒక హెచ్ఆర్ విభాగంలో పని చేయాలని ఆమెకి చాలా కోరిక ఉండేదనమాట. ఆ విషయాన్ని ఆ మేనేజర్కి తెలియచేసింది. అప్పుడు హెచ్ఆర్ విభాగంలో ఒక మేనేజర్ ఉద్యోగం ఖాళీగా ఉంటే ఆ హెచ్ఆర్ మేనేజరు ఆ అమ్మాయికి తెలియజేశాడనమాట. నువ్వు పరీక్షలు, దీనికి సంబంధించిన పరీక్షలు ఉంటాయి, నువ్వు అవి కనుక రాసుకున్నట్లయితే నువ్వు అవ్వచ్చు అని చెప్పి చెప్పాడనమాట అమ్మాయికి. వెంటనే అమ్మాయి ఆ సంబంధించిన పరీక్షలను రాసి పాస్ అయిపోయింది. అప్పుడు వాళ్ళు ఆ హెచ్ఆర్ అసిస్టెంట్ మేనేజర్గా చేశారు ఆ అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయి జీతం కూడా పెరిగిపోయింది. వాళ్ళ అమ్మా నాన్నల్ని చాలా బాగా చూసుకోగలదు అనే నమ్మకం కూడా వచ్చింది. పీజీ కూడా చేయొచ్చు అనే నమ్మకం కూడా వచ్చిందనమాట.
ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి నాకు ఈ విధంగా ఉద్యోగం వచ్చింది అని చెప్పి వాళ్ళ నాన్నకి చెప్తే, అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న, మేము నువ్వు పుట్టినప్పుడు కొడుకుంటే బాగుండు కదా అని అనుకున్నామమ్మా, కూతురైనా పర్వాలేదు తల్లి అనేలాగా చేశావు, మాకెంతో సంతోషంగా ఉంది అని చెప్పి ఆ తల్లిదండ్రులు మెచ్చుకున్నారనమాట. ఈ అమ్మాయిది విన్నప్పుడు నాకేమనిపించింది అని అంటే, మనకి పట్టుదల కనుక ఉన్నట్లయితే ఎలాంటి అవరోధాలు వచ్చినప్పటికీ వాటిని ధైర్యంగా ఎదుర్కోవచ్చు అని చెప్పి అనిపించింది. చాలామంది చాలా చిన్న చిన్న వాటికే కృంగిపోతూ వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ అమ్మాయి ఎంత పేద స్థితిలో ఉన్నా, డబ్బులకి ఎంత ఇబ్బందిలో ఉన్నప్పటికీ కూడా ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఆ చదువుకోవాలనేటటువంటి కోరిక, ఉద్యోగం తెచ్చుకోవాలనేటటువంటి కోరిక ఆ అమ్మాయిని ఈ స్థితిలోకి తీసుకొని రాగలిగింది. నాకైతే ఇది బాగా ఇన్స్పిరేషన్గా ఉందండి. ఇది మీకు కూడా నచ్చుతుంది అని చెప్పి నేను చెప్పానండి.